నమస్కారం ముందుగా వీజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం దాని గురించి కొన్ని డీటెయిల్స్ ఇద్దామని మీతో కలవటం జరిగింది ఐదు ఉదయం అంటే ఐదు ఎల్లుండి శుక్రవారం పది గంటలకల్లా సామాజిక బస్సు యాత్రలో పాల్గొనే నాయకులందరూ ఈ పరిసర ప్రాంతాల నుంచి పాల్గొనే ప్రజలు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ నేదుమల్లి మండలాల్లో అసెంబ్లీ అయ్యి పదన్నరకి పూల దంపతులు అంబేద్కర్ గారు జగ్జనన్ గారు వీళ్ళకి నివాళులర్పించి పెద్దల ప్రసంగం ఉంటుంది ఆ మినీ సభ ఉత్తమంగానే భోజనాలు చేసుకుని ఒంటి గంటకల్లా బస్ యాత్ర ప్రారంభమవుతుంది ఇక్కడి నుంచి అడ్డ రోడ్డు మీదుగా యువన్ సెంటర్ పాత బ్రిడ్జ్ మీద కాసిపేట అక్కడి నుంచి నగరికి వచ్చి అమ్మవారి ముందు దగ్గర ఆగి అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు పొంది పాలకేంద్రం మీదుగా దక్కిలి దక్కిల్లో బస్సు యాత్రలో భాగంగా అక్కడ ఒక మినీ సభ జరుగుతుంది ఆ బస్సు మీద నుంచే పెద్దలు ముగ్గురు నలుగురు ప్రజలను మాట్లాడతారు ఆ బస్సు యాత్ర అలాగే కంటిన్యూ అయ్యి మధ్య మండల వరకు పోయి చివరి ఒక కిలోమీటర్ దూరం పాదయాత్ర చేసి కాపూర్ బస్ స్టాండ్ సెంటర్లో బహిరంగ సభ జరుగుతుంది ఇది ఈ యాత్ర యొక్క రూట్ మ్యాప్ సమయం వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ దీంట్లో పాల్గొనాలని కోరుకుంటూ నాయకులు దగ్గరుండి మన కేడర్ కానీ వస్తున్న ప్రజలకు ఎలాంటి అసాత్పర్యం కలగకుండా అందరికీ అందుబాటులో ఉంటూ ఈ సభని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నా ఈ సభలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇంకా పెరుగుతూ ఉండే ప్రస్తుతానికైతే గీదా రావు గారు ಸುರೇಂದ್ರ ಪೋತ ಸುನೀತ ನಾಗಾರ್ಜುನ ಯಾದವ್ ಹಫೀಜ್ ಖಾನ್ ಐಕ್ಟರ್ ಆಲಿ ನೆಲ್ಲೂರು ಮೇಯರ್ ಶ್ರೇವಂತಿ ವೀರಂದರೂ ಪ್ರಸ್ತುತ ಪೇರ್ಲು ಕೊರು ಯಡ್ ಅನ್ನ ಪುಡುಗಡಿ రోజు పాల్గొని గురుమూర్తి గారు ఎమ్మెల్సీ మేరీ మురళి ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ సిపాయి సుబ్రహ్మణ్య గారు మరీ ముఖ్యంగా దీని అంతటినీ పర్యవేక్షించడానికి చూడడానికి మన జిల్లా శాఖ మంత్రి నారాయణ స్వామి గారు ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది రీజనల్ కోఆర్డినేటర్కి విజయసాయి రెడ్డి గారు అధ్యక్షతన ఆయన అంటే ఆయన ప్రతి బస్సు యాత్ర అక్కడక్కడ లోకల్ రీజనల్ కోఆర్డినేటర్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఓవరాల్గా ఆయన చూస్తున్నారు ఇది ఇక్కడి బస్సు యాత్రలో పాల్గొనే నాయకుల యొక్క వివరాలు ఇంకేమైనా పెరిగినా కూడా రేపు కూడా మరొకసారి మనం కలిసి తెలియజేస్తాను ఏదైనా డౌట్లున్నా కూడా చెప్తా లేదా ఇక్కడ ఉంటే అంటే పెట్టుకోవటంలో తప్పు లేదు అలివి కానీ ఆశలు అంటారు అలివి కానీ ఆశలు అంటే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరి వల్ల కానిది ఎందరు కలిసినా కానిది జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ పేద ప్రజలు హక్కును చేర్చుకున్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒండెల్లో పెట్టుకున్న పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రం అందులో ఉన్న ప్రజల కోసం పరితపించే మన ముఖ్యమంత్రి ఆయన్ని వదులుకునే పరిస్థితిలో లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రకరకాలుగా చెప్తూ ఉంటారు ప్రతిపక్షం రోజు పేపర్లో చూస్తూ ఉంటారు సమయం కొద్దీ నేను ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తూ ఉంటాను మా గ్రీనరీ జరిగేటప్పుడు వాపట్ల ఇన్ఛార్జ్గా ఉండి ప్రతి నియోజకవర్గం పోయి మీటింగ్లు పెడతాం కదా ఆ రోజు పత్రికలో పెద్ద హెడ్లైన్స్ రాశారు అప్పుడే అమ్మఒడి రిలీజ్ చేశారు ఎంతమందికి ఇచ్చారని రాయలే ఎంత అమౌంట్ ఇచ్చారని రాయలే ఎంతమంది లబ్ధిపోతున్నారని రాయలే అప్పటి వరకు ఇలాంటి ప్రోగ్రాంలో ఇలాంటి డబ్బులు ఇచ్చినందువల్ల ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుతుంది అని రాసేవాళ్ళు అప్పుడు వార్త ఏంటంటే నలభై వేల మందికి ఉద్వాసన తొలగించడం జరిగింది నలభై వేల తల్లులకి క్షోభ గురి చేశారు ఇలా చేసుకుంటూ పోతూ ఈ పథకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది అంటే పెట్టినప్పుడు మనసొప్పలా పెట్టడానికి మనసు రాల పెట్టిన తర్వాత అప్పులప్రదేశాలు తర్వాత ఇట్లా కోతలు పెట్టుకుంటూ పెట్టిన వాళ్ళే కోతలు పెట్టుకుంటూ మొత్తం నిర్వీర్యం చేసి జీరో చేస్తారంట ఆ రోజు నేను చెప్పాను మీటింగ్లో అడుగుతా ఎంత మందికి లబ్ధి పొందుతున్నారు నలభై వేల మందిని తొలగించారు నిజం వాస్తవం ఆ సంవత్సరం కానీ లబ్ధి పొందుతున్నది ఎంతమంది నలభై నాలుగు లక్షల మంది నలభై నాలుగు లక్షల తల్లులకి ఈ అమ్మఒడి పడుతుంటే వివిధ కారణాల లైట్ వివిధ కారణాలతో కొందరు పేర్లు తొలగించబడతాయి అర్హత కొద్ది నలభై నాలుగు లక్షల్లో నలభై వేలు ఒక్క శాతం కూడా కాదు మీకు ఇంకో విషయం తెలుపాలి ఆ రోజు ఆ సంవత్సరం నలభై నలభై వేల మందిని తొలగించడం అయింది యాభై నాలుగు వేల కొత్త అకౌంట్లోకి వచ్చారు అది చెప్పలా ఒక శాతం కూడా కాదు దానికి అసలు యాభై నాలుగు వేల కొత్త తల్లులు ఆ సంవత్సరం అంటే పద్నాలుగు వేల కొత్త అకౌంట్లు వచ్చినాయి ఓవరాల్గా ప్రతిపక్షం ప్రతిపక్షం యొక్క పత్రికలు ఈ విధంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ తప్పుడు ప్రచారం వారికి అనుగుణంగా సీట్లు మార్చేస్తున్నారు యాభై మందికి మారుస్తున్నారు డెబ్భై మందికి మారుస్తున్నారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు ఇది మారిస్తే ఎంత తూచ్ మేము ఒప్పు అరే ఇరెవరండి ఒప్పుకోడానికి కొన్ని నియోజకవర్గాల్లో మాకు వయసు అయిందనో లేదా మేము పార్టీకి పని చేస్తామనో మా పిల్లలు చేతికి అంది వచ్చారు ప్రజలు కూడా వాళ్ళని కోరుకుంటున్నారు అని పిల్లలకి ఇవ్వడం జరిగింది అది సీట్ తీసేయలేదే ఇంకొన్ని దగ్గరలో కొందరు ఎంపీగా ఢిల్లీ బాగున్నారు లేదా మా అధినేత నిర్ణయించాడు నువ్వు ఢిల్లీలో అయితే బాగా పనిచేస్తావు ఇదివరకు ఎంపీగా ఢిల్లీలో అని నువ్వు అసెంబ్లీలో పని చేయి ఇక్కడ ప్రజలు ఇక్కడ కోరుకుంటున్నారు ఆ విధంగా తీసుకురావడం జరిగింది ఈరోజు కూడా పేపర్లు వేశారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న శంకర్ నారాయణ గారు ఎంపీగా పోతున్నారు మంత్రిగా ఒంగోలు జిల్లాలో నేను ఇన్ఛార్జ్గా పనిచేస్తాను మా సురేష్ గారు ఎరగొండ నుంచి కొండేపు మారుతున్నాడు ఇంకో మంత్రి నాగార్జున నాగార్జున గారు వేమూర్ నుంచి సంతనత్తులు పాడుకు మారుతున్నారు ఇది పార్టీ పరంగా మేము నిర్ణయం తీసుకుంది పెద్దలు నిర్ణయించారు వారికి అనుగుణంగా ప్రజలు కోరుకున్నట్టు ఒక దగ్గర బాగలేదనో తీసేశారనో యాభై మందిని తీసేశారు ఫైనల్గా మొత్తం పిక్చర్ వచ్చినప్పుడు ఎంతమంది సీట్లు పోయినాయి అంటే నాకు తెలిసి నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క సీట్లు మేము గెలిచాం నూట యాభై ఒకటిలో కొందరు ఏజ్ వల్ల మాకు ఇంకా చాలు అనుకున్న వాళ్ళు ఉన్నారు బాలరాజు గారు ఆయన భార్యకి ఇచ్చారు పది పదిహేను సీట్లు రాకపోవచ్చు వాళ్ళు కూడా పార్టీకి పనిచేస్తారు ఉంటారు కొందరు అసంతృప్తిగా ఉంటారు కొందరు సీట్లు రాని వాళ్ళు ప్రతిపక్షం ఉంది అసలే క్యాండిడేట్స్ లేరు జనం రావటం లేదు యోగాల ముగింపు యాత్రకి రాను అన్న వ్యక్తిని ఇంటికి పోయి బతిరాట తీసుకొచ్చింది అందరికీ కనబడతా ఉంది నిజం కాదా లోపల ఏం మాట్లాడారో మనకు తెలియదు మాట్లాడింది నేను కూడా చెప్పను రాను అని చెప్పడం నిజం పక్క రోజు తెలుగుదేశం అధినేత పోవటం నిజం రెండు రోజుల తర్వాత మీటింగ్ రావటం నిజం ఏమైందో అందరికీ తెలుసు చెప్పాల్సిన అవసరం లేదు పోతాడు ఇప్పుడు ఇక్కడున్న ఇది వరకు ఉన్న నాశనం చేసిపోయిన ఆయన ఎక్కడ పోవాలో యాక్టివ్ అర్థం కావటం లేదు రోజు ఒక న్యూస్ వస్తూ ఉంటుంది నన్ను అడుగుతూ ఉంటారు ఏనా ఎక్కడ పోతున్నాడు సైకిలా గ్లాసా టైప్ పెట్టుకున్నాడు ఊరు విలీదు ఆత్పూరా టౌన్ సర్వేపల్ల వెంకటగిర ఎందుకంటే అన్ని దగ్గరలో వద్దాట ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించి ప్రజలందరూ ఆయన మోసపోయామని స్పష్టంగా ఒక క్లారిటీతో ఎందుకంటే వెంకట నియోజకవర్గంలో ఇప్పటి వరకు నేను డెబ్బై ఆరు వేల ఇళ్ళకి ప్రతి గడపకి నేను గడప గడప తొట్టినా మొత్తం తొంభై నాలుగు వేల ఇల్లు ఉంటే డెబ్బై ఆరు వేల ఇల్లుకి పోయినా చాలా స్పష్టంగా ఉండదు జనం రమ్మంటుంటారు వస్తే మేము మా చూపిస్తాం ఈసారి మాకు అవకాశం ఉండని కూడా కోరుకుంటుంటారు చీకటి రాజకీయం అంటారు కదలకుండా ఫోన్లు చేయటం స్వీట్లు పంపించడం హిందీలో చెప్తారు మాన్న మాన్ మేతర మేమాన్ ఒప్పుకున్నా లేకపోయినా నేను అతిథి అని మా వాళ్ళు చెప్పారు మేము ఇంటి బయాలకు స్వీట్ ప్యాకెట్లు ఉన్నాయి కదా అడవి పోయారు పంపి మా మనిషి ఫోన్లు చేస్తా ఉంటారు నాయకులు చిన్న పెద్ద ఆయనకు అర్థం కావటం చేసిన వాళ్ళకి కానీ స్వీట్లు పంపించిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు ఇదేందా మాకు సంబంధం లేదు మాకు ఫోన్లు చేస్తారు మాకు స్వీట్లు పంపిస్తారు ప్రతి విషయం ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఉంటారు వాళ్ళ రాజకీయం అది నేరుగా వచ్చి పోటుకోండి వెంకటగిరి నియోజకవర్గానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిపోయేది నేదురు మల్లి రామ్ కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి సంవత్సరం క్రితం ఒక రకంగా గుర్తొస్తుంది జనవరి మూడో తేదీ సంవత్సరం మూడో తేదీ యాదంగా ఈరోజు మల్లారలగటం మూడవ తేదీ ఆయన పంపించారు ఒక సంవత్సరం అయింది ఇక్కడ ప్రజలు ప్రేమాభిమానాలు చూపించారు జన దిగ్బంధం అయింది వెంకటగిరి టౌన్ ప్రతిపక్షం పోటీ పడి అలాంటి సభ పెట్టాలని చూద్దాం ద్వారా మేము ఒక బహిరంగ సభ పెడుతున్నాం దీనికి దీటుగా రాగలిగితే అది కూడా చూడండి ఈ సందట్లో సరేమియా అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఈ రాత్రిపూట ఫోన్లు వచ్చే వాళ్ళందరికీ మీ అందరికీ తెలుసు మనం చేస్తూ ఉంటారు కాబట్టి ఈయన మాయ మాటలు మభ్య పెట్టే మాటలు ఇంతకాలం చూశారు రేపు నాకు తెలిసి ఆ మీటింగ్లో కూడా ఇదంతా నా జనం నేను ఇక్కడ నియోజకవర్గ ప్రతినిధిని బాధ సాగుతుంది కదా సొమ్మ ఒకటి దేశ ఒకటి ఆ విధంగా చేసిన ఆశ్చర్యపోవడం లేదు అందరూ జాగ్రత్తగా ఉండండి మరీ ముఖ్యంగా ఈ కొత్త పార్టీ అది సైకిలా గ్లాసా ఏదైనా ఆ నాయకులు మరీ జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే రేపు జరగబోయేది మీరు చూస్తారు ఈ నియోజకవర్గంలో ఈ నాయకులు ఎవరు చేశారు అనేది కాదు దాన్ని క్లెయిమ్ చేసుకునేది ఎంతవరకు ఉంటుందో ముందు ముందు మీరే చూస్తారు ఏదేమైనా రాష్ట్ర మొత్తం మీద సామాజిక నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అని ధైర్యంగా చెప్పగల ఒక్క జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైంది బడుగు బలహీన వర్గాలు ఉండేవాళ్ళు ఇది వరకు అని సొంతం చేసుకున్నది ఈ ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డికి సాధ్యం దాన్ని ఆచరణలో పెట్టి చూపించాడు అలాగే ముందుకు పోతాం అలాగే ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు పొందుతూ ఈ అందరి మనల్ని పొందుతూ ఇరవై నాలుగులో జరుగు ఎన్నికల్లో మా నినాదం వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ దానికి అనుగుణంగా అడుగులేస్తున్నాం ఈ నాలుగున్నర సంవత్సరం ప్రజలకి చేరువయ్యమని నమ్ముతూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మాట తప్పని మనిషి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఫోన్లు వస్తున్నది ఎవరి దగ్గర నుంచి నెల్లూరు నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు విధి లేక రాత్రి పూట పోయి కలిసి కానీ ఆయన తెలియదు ఏంటంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఫోన్ వచ్చిన వాళ్ళు కానీ కలిసి వచ్చిన వాళ్ళు కానీ కలవాల్సి ఉంటుంది ఎందుకు అని తెలియజేస్తూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు నాకు కాదు స్వీట్లు పంపించారు నిన్న ఇంట్లో లేనప్పుడు కూడా ఇంట్లో పెట్టారు ఇవన్నీ తెలిసినాయి కొందరు విధి లాగా డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వచ్చింది నువ్వు ఇదిగో తీసి నీకు తెలుసు కదా ఒక లిస్ట్ తీసుకువచ్చారు మా డిసిబి ప్రెసిడెంట్ అంటారు ఆయన ముందరున్న ఆయన మా పార్టీ అయితే ఒక క్యాలెండరు స్వీట్లు అన్నారు ఆయన వెనక ఎవరున్నారు ఆయన డీసీబీ ప్రెసిడెంట్ చేసినప్పుడు ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఉంటారు నాకెంకు పంపించాడు ఓ నేను సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నాను అప్పుడు నా లిస్ట్లో ఉంటుంది తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అంతే చెప్పినా మా అన్న మా మేతరా మే మాన ఇది ఒక సామెత సో చీకటి రాజకీయం అంటేనే అది ఏం ధైర్యం ఎందుకు ఫోన్ చేయటం లేదు ధైర్యం ఎందుకు కలవటం లేదు ధైర్యం ఎందుకు రావడం లేదు రాజముద్ర అన్నారు కదా పార్టీ మారినయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఆ పార్టీ అనౌన్స్ చేసింది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కండవా కప్పుకున్నాడు నేను చెప్పాను కదా ఎక్కడా లేనోట్టు సీక్రెట్ రాజకీయం అందుకే నేను చెప్పాను అదే నేను చెప్పాను కదా నేను ధైర్యంగా చెప్తున్నాను కదా సో వీళ్ళు కలిసారో వాళ్ళు కలిసారని కాదు నీకు టౌన్లోనే తెలుసు నాకు ఊళ్ళల్లో కూడా తెలుసు ఏ సర్పంచ్ల ఫోన్లు పోతున్నారు ప్రతి ఒక్కరూ వాళ్ళకి తెలియజేస్తా ఉంటారు మనస్ఫూర్తిగా ఎవరు ఓటర్ల రేపు అందుకనే వాళ్ళని జాగ్రత్తగా ఉండమంటుంటారు ఏదో బర్త్డే సెలబ్రేషన్ లేకపోతే ఇంకో ఇంట్లో ఫంక్షన్ తీసుకొని వచ్చేసి వాళ్ళకి తెలియకుండా కూడా కండవా కపుతారు ఏ కండవాతాడో కూడా తెలియదు ముందర మనకు తెలుసుండాలి కదా ఏ పార్టీకి పోతున్నాం ఎక్కడ పోటీ చేయబోతున్నాం తెలియనప్పుడు నలుగురు వెంట పట్టుకొని వాళ్ళు కూడా వేసేస్తారు ఇంకెక్కడా లేరు ఇది నిజం ఇన్ని చీకటి రాజకీయ వార్త సార్ వెంకటగిరి రెండు వేల ఇరవై నాలుగు ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం మీద ఏదైనా ఉంటే షార్ట్అవుట్ చేసుకోవాలి ఇప్పుడు మా కౌన్సిలర్స్ ఉన్నారు మా కమిషనర్ మీద కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు వారిద్దరి మీద సమన్వయ సమన్వయకరంగా నా పని కాదు వెంకటగిరి నియోజకవర్గం కావాల్సిన పనులు కావాల్సిన నిధులు తీసుకొని రావటం ఇక్కడ ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు లేదా నియమించబడ్డ పార్టీ అధినేత ద్వారా నియమించబడ్డ నామినేటెడ్ పొజిషన్లో ఉన్న వాళ్ళని అందరినీ సమన్వయం చేసుకొని ముందుకు పోందరు వచ్చారు కొందరు వస్తారు నేను ఎవరిని విడవనో మొదలు తలుచుకోవాలి మొన్న మధ్య కూడా చెప్పినాను నా తలుపులు ఎప్పుడూ తెచ్చుంటాయి ఇప్పుడు ఇరవై మూడు కూడా పోయింది నేను ఇరవై మూడులో చెప్పినాను ఇరవై నాలుగు సంవత్సరం వచ్చింది ఇప్పుడు మూడు నెలలు కూడా సమయం లేదు మేబీ వాళ్ళు కూడా నిర్ణయం తీసుకుంటారేమో పార్టీలో ఉండాలా లేదా అని తర్జన పరిచి పడుతున్నారేమో మాయ మాటల్లో ప్రలోభాలకు లొంగద్దని అందుకే చెప్తున్నారు చీకటి రాజకీయం వాళ్ళు కొందరు ఓపెన్గా నిర్భయంగా సింగిల్గా మా జగన్మోహన్ రెడ్డి బాటలోనే మేమందరం అనుకున్నాం మాకు తెలిసిన బాధ్యత అది అందుకని అందరినీ సమన్వయం చేసుకుని అందరినీ కలుపుకొని అందరినీ ముందరు తీసుకుపోవాల్సిన బాధ్యత పెద్దలుగా మా మీద ఉంది కొండ మేము చేస్తాం అందరికీ న్యాయం చేస్తాం అందరం సంతోషంగా ఉంటాం సార్ లాస్ట్ మామూలుగా ఏదైనా మంచి కార్యక్రమం చేయాలంటే చాలా మంది అందరూ తెలుపుతూ వచ్చి మొదలు పెడతారు ఇప్పటి వరకు నాకైతే అలాంటి ఇన్ఫర్మేషన్ అయిన లేదు నేను మాధ్యమాల ద్వారా ముఖ్యంగా హైదరాబాద్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు కామన్ ఫ్రెండ్స్ ఉన్నట్టు తర్మిలమ్మ కొడుకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిందని మాత్రం తెలుసు పెళ్ళి కూడా డేట్ ఫిక్స్ అయిందని ఈ పార్టీ ఇది జరుగుతుందా లేదా అనేది నాది తెలిసింది ఇప్పుడు వాళ్ళకి ఊహాగల జరిగితే మంచిది జరగకపోతే మంచిది అని నేనైతే చెప్పలేను జరిగినప్పుడు తర్వాత మీకు మీ ప్రశ్న జవాబు ఈ రోజుకి మనందరికీ మన రాష్ట్ర ప్రజలకి మన వెంకటగిరి ప్రజలకే కాకుండా మన పోలేరమ్మ రేపు బస్సు యాత్రలో కూడా అక్కడ దగ్గర దగ్గర ఆగి నాయకులందరూ కూడా పోలేదమ్మా దర్శించుకొని ఆమె ఆశంది మన పార్టీ ఈ ప్రభుత్వం ఇలాగే ప్రజల కోసం పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే ఉంటారని నమ్మకం

బుకింగ్స్ శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ శ్రీధర్స్ కృష్ణ టవర్స్ మూడవ ఫ్లోర్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ నెల్లూరు ఫోర్ సెవెన్ ఎయిట్ ఫోర్ టూ ఎయిట్ టూ నైన్ వన్ ఎయిట్ సిక్స్